ఎవ్రీవన్, ఆంధ్రప్రదేశ్లో ఈ వచ్చే జనవరిలో జాబ్ క్యాలెండర్ అనేది రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది. ప్రభుత్వంలోని వివిధ విభాగాల్లో సో ఖాళీల సేకరణ అయితే ఇప్పటికే పూర్తయినట్లుగా కూడా చెప్తున్నారు. మెగా డీఎస్సీ కోసం ఎదురు చూస్తున్నటువంటి అభ్యర్థులు కూడా ఒక మంచి అప్డేట్ అయితే ఇచ్చారన్నమాట. సో చాలా వరకు వేకెన్సీ అనే భర్తీ అనేది చేయబోతున్నట్లుగా జనవరిలో జాబ్ క్యాలెండర్ అనేది రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉన్నట్లుగా, సో దీనికి సంబంధించి అధికారులు కూడా పూర్తి కసరత్తు అనేది చేస్తున్నట్లుగా సమాచారం అయితే రావడం జరిగింది. సో ఈరోజు ఆంధ్రప్రభ దినపత్రికలో ఈ యొక్క కథనం అయితే రావడం జరిగింది. ఈ యొక్క ఇన్ఫర్మేషన్ చూద్దాం. ప్రభుత్వ శాఖల్లోని ఖాళీలను భర్తీ అనేది చేసేందుకు ప్రభుత్వం అడుగులు అయితే వేస్తుంది. రాష్ట్రంలో ఈ ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఏటా జనవరిలో జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తామని చెప్పిన విషయం తెలిసిందే. అయితే తొలి ఏడాది వివిధ కారణాల వల్ల క్యాలెండర్ అయితే ప్రకటించలేదు. ఆ తర్వాత కరోనా విపత్తు కారణంగా క్యాలెండర్ విడుదల చేయలేదు. గత ఏడాది మాత్రం పోలీసు ఉద్యోగాలు వివిధ శాఖల్లోని ఖాళీలను భర్తీ అనేది చేసేందుకు జాబ్ క్యాలెండర్ విడుదల చేసింది. అయితే విద్యాశాఖలోని వేలాది ఉపాధ్యాయ పోస్టులు మాత్రం భర్తీ కాలేదు. అయితే గత ఏడాది నుంచి ప్రాథమిక విద్య నుంచి ఉన్నత విద్య వరకు అన్ని విభాగాల్లో బదిలీలు, పదోన్నతులు దాదాపుగా పూర్తయ్యాయి. మరోవైపు వివిధ ప్రభుత్వ విభాగాల్లో పెద్ద సంఖ్యలో పదవీ విరమణ చేసిన ఉద్యోగులు ఉండటంతో ఆ స్థానాలు ఖాళీ అయ్యాయి. ఈ నేపథ్యంలో వచ్చే జనవరిలో జాబ్ క్యాలెండర్ ప్రకటించేందుకు కసరత్తు అనేది ప్రారంభమైంది. విద్యాశాఖలో అత్యధికంగా రాష్ట్రంలో అన్ని ప్రభుత్వ శాఖల కన్నా విద్యాశాఖలో అత్యధిక సంఖ్యలో ఖాళీలు అయితే ఉన్నాయి. ప్రాథమిక విద్య నుంచి ఉన్నత విద్య వరకు వేలాదిగా పోస్టులు భర్తీ కావాల్సి అయితే ఉన్నాయి. కేవలం పాఠశాల విద్యలోనే దాదాపుగా ఇరవై ఐదు వేల పోస్టులు అయితే మనకు ఖాళీ ఉన్నట్టుగా తెలుస్తుంది అనమాట. సో ఈసారైనా సరే జాబ్ క్యాలెండర్లో భాగంగా మనకు ఈ మెగా డీఎస్సీ ప్రకటించాలని చెప్పి సో నిరుద్యోగులు ఎంతో ఆశావాహకతతో ఉన్నారు. సో ఇదిలా ఉంటే గత ఏడాది ఈ ఏడాది కూడా ప్రభుత్వ పాఠశాలలో చాలా వరకు కూడా మనకు విద్యార్థులు అయితే జాయినింగ్ అవ్వడం జరిగింది. మూడు లక్షల పైగా ఉన్నట్లుగా తెలుస్తుంది అనమాట. సో వీరందరికీ కూడా బోధించాలి అంటే ఉపాధ్యాయులు ఎక్కువగా ఉండాల్సి అయితే ఉంది. అందువల్ల మనకు ఖచ్చితంగా మెగా డీఎస్సీ వచ్చే అవకాశం అయితే ఉన్నట్లుగా కూడా వీరు చెప్తున్నారు. అలాగే ప్రభుత్వ కాలేజీల్లో కూడా మనకు వేకెన్సీస్ అనేవి చాలా వరకు కూడా భర్తీ చేయాల్సి అయితే ఉంది. సో విద్యార్థుల యొక్క సంఖ్య దృష్ట్యా చూసినట్లయితే ఉపాధ్యాయ యొక్క నిష్పత్తి అనేది చాలా తక్కువగా ఉంది కాబట్టి సో ఈ యొక్క మెగా డీఎస్సీ కనుక తీసినట్లయితే ప్రభుత్వ మరియు కళాశాలల్లో కూడా ఈ యొక్క వేకెన్సీస్ని ఫిల్ అనేది చేసేందుకు అవకాశం అయితే ఉంటుంది అని చెప్పినట్టుగా వీరు ఇక్కడ సమాచారం అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనా. సో ప్రభుత్వ శాఖల్లోని అన్ని శాఖలకు సంబంధించి వేకెన్సీస్ పరంగా సమాచారం అయితే ఇవ్వాలని చెప్పి కూడా కోరడం జరుగుతుంది. సో దీన్ని బట్టి మనం పరిశీలన చేసినట్లయితే జనవరి నెలలో మెగా డిఎస్సికి సంబంధించి కానీ లేదంటే జాబ్ క్యాలెండర్ పైన అప్డేట్ అయితే మనకు రాబోతున్నట్లుగా తెలుస్తుంది. సో మొదటి ఏడాది మనకు ఎలాగో తెలియలేదు. సెకండ్ చూసినట్లయితే కరోనా వల్ల మరియు ఆ తర్వాత జాబ్ క్యాలెండర్ తీసినప్పటికీ కూడా అది అందరికీ కూడా సాటిస్ఫై అయితే అవ్వలేదు. ఆ వేకెన్సీ అనేది చూసి చాలామంది డిసప్పాయింట్ అయితే అయ్యారు. సో ఈ వచ్చే జనవరిలో ఈ జాబ్ క్యాలెండర్ కనుక విడుదల చేసినట్లయితే అందులో మెగా డీఎస్సీ కోసం చాలామంది అభ్యర్థులు అయితే ఎదురు చూస్తున్నారు. సో అన్ని ఖాళీలకు సంబంధించి ఈసారైనా సరే ఈ యొక్క నోటిఫికేషన్లో మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందని చెప్పి మనందరం కూడా భావిద్దాం. తప్పకుండా మరిన్ని ముఖ్యమైన అప్డేట్స్ వచ్చినట్టు మీకు అందిస్తాను. Thank you, thanks for watching this video.